కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి పట్టణంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మూడవ రోజు కావ్యపై పూల వర్షం కురిపించిన వ్యాపారస్తులు. కావలి ట్రంక్ రోడ్డు బోగోలు బస్టాండ్ వద్ద నుండి ప్రచారం ప్రారంభించిన కావ్య కృష్ణారెడ్డి పెద్ద ఎత్తున అభిమానం చూపిస్తూ శాలువాలతో సత్కరిస్తున్న వ్యాపారస్తులు ఆశీర్వదించడానికి, అండగా నిలబడడానికి పెద్ద ఎత్తున విచ్చేసిన తెలుగుదేశం, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానుల వద్ద నుండి మా C M D news chairman Madhubabu face.
Kavali నియోజకవర్గ T D P ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి ఈరోజు మూడవ రోజు కావలి ట్రంక్ రోడ్లోని ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ ప్రచారంలో ప్రతి ఒక్క షాప్కి వెళ్ళి వారు తనకు ఒక్కసారి అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. తమ ఓటు హక్కును తనకు వేసి గెలిపించాలని కోరుకుంటున్నారు. ప్రతి ఒక్క షాపుకి వెళ్ళగానే శాలువాలతో సన్మానిస్తున్నారు. ఇక్కడ భారీ ఎత్తున మద్దతుగా ప్రతి ఒక్కరూ ఎండలో కూడా, ఇంత మండు టెండలో కూడా కావ్య కృష్ణారెడ్డి ప్రచారంలో చాలా చురుగ్గా పాల్గొంటున్నారు. ఇక్కడ కొంతమంది కార్యకర్తలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ప్రచారంలో గత మూడు రోజులుగా పాల్గొంటున్నారు, ఎలా ఉంది స్పందన?
స్పందన అనేది కనిపిస్తూనే ఉంది, ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయన గెలుపు అనేది జనాల్లోనే కనిపిస్తుంది మాకు, అది మీకు అర్థమవుతూనే ఉంది. జనాలు చాలా తీవ్రమైన వ్యతిరేకంలో ఉండి మాకు అది ఓటింగ్ రూపంలో పడబోతుంది. మేమే గెలవబోతున్నాము, కావ్యకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా చూడబోతున్నాము అని అందరూ అనుకుంటున్నారు. జై టీడీపీ.
అలాగే ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఏ షాపుకి వెళ్ళినా కూడా ఏ షాపుకి వెళ్ళినా శాలువాలతో ఘనంగా సన్మానిస్తున్నారు. వారిని వారిని ఆప్యాయంగా హక్కును చేర్చుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ తమ తమకు మద్దతుగా ఓటు వేయాలని చెప్పేసి కావ్య కృష్ణారెడ్డి గారు ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. కావలి ట్రంక్ రోడ్లో ఇలాగే ప్రచార కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ మనకి అందుబాటులో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అలేఖ్య గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, గత మూడు రోజులుగా మీరు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు, ఎలా ఉంది రెస్పాన్స్?
అవును, అందరికీ నమస్కారం. తెలుగు అధికారంలోకి రావాలని చెప్పనని ప్రతి ఒక్కరు కార్యకర్తల దగ్గర నుంచి కూడా ప్రజలు కావాలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా అందరూ సుముఖంగా ఉన్నారు. ఎందుకనంటే ఇప్పుడు ఇప్పుడు రాష్ట్ర పరిపాలన ఎలా ఉందో మనం చూస్తున్నాం. ఎంతో దారుణంగా, దౌర్జన్యంగా, ప్రతి ఒక్కరు అరాచకంగా చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి సంకేతంగా మరి అన్ని డెవలప్మెంట్ జరుగుతుంది, సంక్షేమం జరుగుతుంది అని చెప్పి కూడా ఆ కోరిక ఉంది. చక్కగా మాకు ప్రజలు కూడా స్పందనిస్తున్నారని చెప్పని తెలియజేస్తున్నాం.
అలాగే ఇక్కడ కొంతమంది జనసేన పార్టీ నాయకులు కూడా ఉన్నారు. వారిని జనసేన పార్టీ వాళ్ళు కూడా ఈ ప్రచారంలో పాల్గొన్నారు. వారికి మద్దతు తెలుపుతున్నారు. వారిని అడిగి తెలుసుకున్నారు. సార్ చెప్పండి, మీరు కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు, ఎలా ఉంది మీకు?
ఫస్ట్ నుండి కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావ్య కృష్ణారెడ్డి గారిని నియమించిన రోజు నుండి కూడా ఈ రోజు కూడా మేమందరం కూడా కావ్య కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేసుకునేదానికి, ఈ అవినీతి నాయకుణ్ణి కావలి నుండి తరిమి కొట్టేదానికి గత మూడు రోజులుగా మేము చేస్తున్నటువంటి ప్రచారం. ఈరోజు వ్యాపారస్తుల్ని ఏ విధంగా మోసం చేసి లాక్డౌన్లో ఏ విధంగా వ్యాపారస్తులందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేశారో మనందరికీ కూడా తెలుసు. ఈసారి వ్యాపారస్తులు అందరూ కూడా జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారిని గెలిపించుకోవాలని ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. మొన్న పాతూరులో శంకారామం నుండి కూడా ఈ రోజు కూడా ప్రజలందరూ కూడా అందరూ కావ్య కృష్ణారెడ్డి గారిని గెలిపించుకొని ఎమ్మెల్యేగా మన సమస్యల్ని తీర్చుకునే విధంగా మనం ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. దానికి జనసేన పార్టీ తరపున కూడా మేమందరం కూడా మద్దతు తెలియజేస్తా ఉన్నాం.
టీడీపీ నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ఈ మధ్యకాలంలో టీడీపీలో జాయిన్ అయ్యారు, ఎలా ఉంది ఇక్కడ? మీరు గత రెండు రోజులుగా ప్రచారంలో పాల్గొంటున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
ప్రచారంలో పాల్గొంటూ ఉన్నాం. చూస్తుంటే కావలి పట్టణ ప్రజల నుంచి విశేషమైనటువంటి స్పందన వస్తూ ఉంది. అందరూ కూడా అన్నా కావ్యన్న నువ్వు రావాలి, కావలిలో జరుగుతున్నటువంటి అక్రమాలను అరికట్టాలంటే ఈ కావలి నియోజకవర్గానికి నువ్వు ఎమ్మెల్యేగా ఉండాలి, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి అధికారం రావాలి అని చెప్పేసి ప్రజలంతా కూడా కోరుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఏ షాపుకి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా, ఏ ఓటర్ని కదిలించినా సైనా మీరేదైతే వాగ్దానాలు చెప్పారో వాటిని మొన్న మిమ్మల్ని అడిగాను గుర్తుందా? కావలి కలకోలమ్మ బ్రిడ్జి పూర్తి చేసి, అదేవిధంగా ట్రంక్ రోడ్డు విస్తరణ పూర్తి చేసి, తుమ్మలపెంట రోడ్డు పూర్తి చేసి నేను ఎలక్షన్కి వస్తానన్నారు. ఏమైంది అది? దాని మీద ముందు వివరణ ఏమని చెప్పేసి ఎమ్మెల్యే గారిని సూటిగా అడుగుతూ ఉన్నా.
అలాగే ఇంకా చాలామంది ఎండలో అయినా ఎండను సైతం లెక్క చేయకుండా ఇక్కడ ప్రతి ఒక్కరూ కార్యకర్తలు, నాయకులు వెంటనే పాల్గొంటున్నారు, ఆయన వెంటే ఉంటున్నారు. ఇక్కడ ఏ భారీ మెజార్టీతో కావ్యకృష్ణారెడ్డిని గెలిపించుకుంటాం, అత్యంత మెజార్టీతో కావ్యకృష్ణారెడ్డి గెలిపించుకొని చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసుకుంటామని తెలియజేస్తున్నారు. కెమెరామెన్ సాయితో మధు, CMD News, కావలి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.